హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మండే వ్లాగ్ అయితే చూసేద్దామండి. చాలా రోజులైంది కదా మనం వ్లాగ్స్ పెట్టుకుని, ఇక నుంచి అయితే వ్లాగ్స్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ వ్లాగ్స్ చేస్తానే మినీ గార్డెన్ కేర్ ఎలా తీసుకుంటానో మీకు చెప్తూ ఉంటానండి. నేను అంత ఎక్స్పర్ట్ని ఏం కాదు, నాకు ఈ మధ్య ఈ మధ్య మొక్కలు పెంచడం అనేది తెలుస్తుందన్నమాట. నాకు తెలిసిన వాళ్ళని ఫాలో అవ్వటం వలన, నెక్స్ట్ ఏమో వాళ్ళు చేసేవన్నీ చూడటం వల్ల నేను చక్కగా మొక్కలను అయితే ఎలా పెంచుకోవాలి ఏంటనేది అర్థమవుతుంది. మీకైతే నే ఈరోజు నా రొటీన్ ఏంటనేది డైలీ జరిగే వర్కే, మీలోనూ అదే జరుగుతుంది అనుకోండి. కానీ సరదాగా మాట్లాడుకుంటాం, కబుర్లు చెప్పుకుందాం, మన పని అయితే మనం చేసుకుందాం. ఇంకేంటండి మరి విశేషాలు చెప్పండి. మీ ఇంట్లో సోమవారం స్పెషల్ ఏంటంటారు? మా ఇంట్లో సౌమ్యంగా సోమవారం స్పెషల్గా అయితే పెసరపప్పు బీరకాయ వండేద్దాం అనుకుంటున్నానండి. ఓయ్ మరి అనుకున్నదే తడువుగా అలా అలా మొదలు పెట్టేశానండి. పొయ్యి మీద అయితే బియ్యం పెట్టేసుకుని చక్కగా కడిగేసి కుక్కర్లో అయితే పప్పు నానబెట్టేసానండి. ఎందుకంటే అన్నం ఉడికేలోపు పెసరపప్పే కదా, చిటుక్కున నానిపోతుందన్నమాట. అందుకని నానబెట్టేసి పక్కన పెట్టేసాను. ఓ పక్కన ఇడ్లీ, ఓ పక్కన అయితే అన్నం పెట్టుకుని చక్కగా అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ కూడా ఉడికిపోతుందండి. అన్నం ఉడికిపోయింది కదా, వంచేసి పక్కకి ఇదిగోండి ఇడ్లీ కూడా కట్టేసి నెక్స్ట్ అయితే పప్పుకి కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే చేసేసుకుందామండి. మరి ఇప్పటిదాకా ఏం చేసావమ్మా అన్నం ఉడికేదాకా అంటేనండి, మరి పిల్లల్ని లేపి వాళ్ళు రెడీ చేయాలి కదండి. ఓ పక్క నుంచి ఆ పని చేసుకుంటే ఇంకో పక్క నుంచి చేస్తున్నాను అనమాట. స్పెషల్గా నానబెట్టిన పెసరపప్పు అయితే అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా అదిగోండి అదిగోండి అంచక్కా నానిపోయిందండి. మరి నానిపోయిన పెసరపప్పుని కడిగేసుకుని అయ్యయ్యో నీళ్ళు మొక్కలకు ఉపయోగిద్దామంటే నిన్నే వర్షం వచ్చిందండి. మళ్ళీ వాటర్ వేస్తే కూర్చుంటాయి కదా, బొజ్జుంటాయేమో అండి, కూర్చోవు. అందుకని ఆ నీళ్ళనైతే ఇంక వృధా అయిపోయినాయి అన్నమాట. ఎంత పెద్ద గార్డెన్ అనుకోండి మనం యూస్ చేసుకోవచ్చు. నాదేంటండి చిన్ని మినీ గార్డెన్. ఆ మినీ గార్డెన్ మొక్కలకి పదే పదే వాటర్ పోస్తే కష్టమండి. కానీ ఈరోజైతే నేను వాటర్ మొక్కలకు పోయాను కానండి, ఆకుల మీద అయితేనే చిన్న చిట్కాతో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాననేది వీడియో ఆఖరిని చెప్పేస్తాను, మరి చివరి వరకు చూసేయండి చిరాకు పడకుండా. సోమవారం స్పెషల్గా వేసిన పెసరపప్పు పద్ధతిగా అయితే నానిపోయిందండి. పద్ధతిగా నానిపోయిన పప్పులోకి మూడంటే మూడే ఉల్లిపాయలు టక్టకా కట్ చేసుకుని చకచకా వేసేసుకున్నానండి. ఏమాత్రం జాలి కనకరం లేకుండా పచ్చిమిర్చిని పైన ఉన్నటువంటి కిరీటాలను తొలగించేసి నిలువుగా కట్ చేసేసి చీల్చేసుకుని వేసేసుకున్నానండి పప్పులోని. మరి సర్వసాధారణంగా అతి సాధారణంగా అందరికీ పప్పు అంటే ఇష్టమేనండి. అదే పనిగా వండితే కష్టమేనండి. ఓయ్ కష్ట నష్టాలు కనికరాలు లేకుండా పక్కన పెట్టేసి మరి వారంలో ఒకటి రెండు సార్లు వండుకోవడం తప్పదనుకోండి. మరి అయితేనే ఇలా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని, అయ్యో ఉల్లిపాయలు అంటే సగం సగం వేసేస్తున్నాను అనుకుంటున్నారా? లేదండి, కత్తితో కట్ చేస్తే పాపం ఎండంటున్నాయి, అందుకనే కట్ చేసి మరీ చేతితో తురిమేస్తున్నాను అనమాట.
ఇదిగోండి ఇలా కట్ చేసి అయితేనే ఉల్లిపాయలని, ఇదిగోండి నిలువుగా చేసిన పచ్చిమిర్చిని ఎక్కువ వేస్తున్నామేంటమ్మా పచ్చిమిర్చి అంటే ఇవి కారం తక్కువ ఉన్నాయండి, అందుకని ఎక్కువ వేస్తున్నానులేండి. వేసేసుకున్నానండి కట్ చేసి. ఇదిగోండి రెండే రెండు బీరకాయలు ఉన్నాయి, ఇంకోటి ఉందనుకోండి రెండు సరిపోతాయిలేండి పప్పుకి. మరి పచ్చిగా పచ్చిగా కఠినంగా ఉన్నటువంటి బీరకాయ తోలునైతే అలా అలా చెక్కేసి ఇదిగోండి ఇలా ఇలా వాటర్లో వేసి కడిగేసాను అన్నమాట. మరి కడిగేసిన కాయని మీషోలో కన్నా కట్టర్తో చిక్కగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎంత చిన్నగా అంటే అండి ఇదిగోండి ఇదిగోండి ఇంత చిన్నగా అన్నమాట. పప్పులో వేస్తే పిల్లలకు దొరకకూడదండి, టేస్ట్ అదిరిపోవాలి, ముక్కలు చూస్తే కనబడకూడదు, అలా ఉండాలన్నమాట పప్పు వండితే. మరి నేనైతే నే మామూలుగా పప్పు ఉడికిపోయిన తర్వాత వేస్తానండి. మరి పెసరపప్పు ఎంతసేపు ఉడకదు కదండి, కందిపప్పు అయితే ఎక్కువసేపు ఉడుకుతుంది కదా. కానీ బీరకాయకి పెసరపప్పు కరెక్ట్గా సూట్ అవుతుంది అనుకోండి. అనుకున్నారు కదా, మరి అనుకున్నది ఆలస్యం చేయకుండా అలా అలా కదిలిపోదాం వచ్చేయండి వీడియోలోకి. వెళ్ళిపోకుండా వెనక్కే ఇక్కడ దాకా చూసారు కదా, మరి చివరాకని చెప్పి చిట్కాను కూడా చూసేద్దరు. కానీ ఇదిగోండి ఉప్పు కారం, కారం మిస్ అయిందండి వేసేసాను కానీ మీకు చూపించట్లేదు అనమాట. పసుపు కూడా వేసేసుకుని ఇలా మూత అయితే బిగుతుగా పెట్టేసుకుని చూసుకోండి ఈ వాషర్ సరిగా పెట్టారో లేదో, అదే అండి రబ్బర్, లేదంటే మొహం మీదకి వచ్చి పడుద్ది. కుక్కర్తో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలా ఉడికిపోయిన తర్వాత ఇలా తాలింపు పెట్టేసి పిల్లలకు క్యారేజ్ సర్దేసి టీ తాగానండి. టీ తాగిన తర్వాత టీ బ్రేక్ అయిపోయిన తర్వాత మన బ్రేక్ లేకుండా కూర్చున్నటువంటి బేషన్లను బరాబరా తోమేసి చక్క చక్క కడిగేస్తే ఎంత తోమినా ఎంత కడిగినా తరగననేవి ఏంటంటే ఇదిగోండి ఇదిగోండి ఈ తెపాలాలు గిన్నెలోనన్నమాట. ఈ సామాన్లు కడుక్కుని అంట్లు అంటామండోయ్, అంటి అంటనట్టుగా కడిగే కన్నా గట్టిగా తోమ కడగాలండోయ్. మరి అలా అంటి అంటున్నట్టు కడగకుండా గట్టిగా తోమి కడగాలంటే మన దగ్గర ఏమో స్టామినా ఎక్కువేలేండి, కడిగేస్తాం అన్నమాట. ఎందుకంటే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా నాలుగైదు సార్లు కడిగినా సింక్లో ఒకటో రెండో చెప్పులు ఉంటానే ఉంటాయి. ఆ తరగని నిధిలా ఈ తరగని సామాన్లను తోముకుంటూ కూర్చుంటేనండి చేసిన టైము తెలియదు, తిన్నామా లేదో కూడా తెలియదండి. అలా టైం తెలియని విషయాలను, టైం పాస్ విషయాలను పక్కన పెడితేనండి మంచి మోటివేషనల్ స్టోరీని మంచిగా చెప్పేసుకుందాం మనసెట్టినేయండి విసుగు చెందకుండానే. మరి అంటేనండి అనగనగానంట ఒక పెద్ద నగరంలోని ఒక మహామనిషి ఉన్నాడంటండో, మంచి వ్యాపారస్తుడు. మరి వ్యాపారస్తునికి అతని భార్య అంటే అస్సలు పడదంటండి. ఎందుకు పడదంటారంటే మొగుడు పిల్లల మధ్య ముచ్చట్లు అనుకోండి అవన్నీని. మరి ఏంటంటే అలా పడదు కదా. ఎంత ద్వేషం అంటే అబ్బా దీనికి నేను పోయిన తర్వాత కూడా ఎటువంటి హ్యాపీనెస్ ఉండకూడదు అని చెప్పేసి తనకు తదనంతరం కూడా ఏమీ దక్కకూడదనే ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తి అన్నమాట. అలాంటి మెంటల్ మనస్తత్వం ఉన్నటువంటి మనిషి దగ్గరికి ఆఫీస్లో ఉండగా ఎన్నోసార్లు బీమా ఏజెంట్ వచ్చేవాడంటండి. బీమా అంటే అర్థమైంది కదా, జీవిత బీమా అండోయ్. మరి మనం పోయిన తర్వాత మనం అనుకున్న వాళ్ళకి సుఖ సంతోషాలు ఇవ్వడానికి, కష్టాలు ఏమి తెలియకుండా ఉండడానికి ఎంతో కొంత ఆసరా కల్పించే బీమా అన్నమాట. మరి అలాంటి బీమాని నేనెందుకు నేను పోయిన తర్వాత ఆమె సుఖపడాలనుకునే వ్యక్తి చేయిస్తాడా? చేయించడు.
అలాంటి వ్యక్తి దగ్గరికి ఏజెంట్స్ వచ్చేవారు. ఎలా జీవిత బీమా చేస్తానని అతని సెక్రటరీని అడిగేవారు అన్నమాట. ఇతను అలా ఆలోచించే వ్యక్తి కదా, మరి చేస్తాడంటే చేయించుడు కదా, వెళ్ళిపోమని చెప్తూ ఉండేవాడు. ఒకరోజు ఒక ఏజెంట్ వచ్చాడు, ఇన్సూరెన్స్ ఏజెంట్ వచ్చి చక్కగానే అతనికి ఏం చెప్పాడంటేనండి, ఆ ఇన్సూరెన్స్ పాలసీ గురించి, దాని ఉపయోగాల గురించి, దానివల్ల కలిగేటువంటి ప్రయోజనాల గురించి అన్నింటినీ ఒక ఐదు నిమిషాలు అనర్గళంగా మాట్లాడి వివరంగా వివరించేశాడండి ఇతనికి. ఆ వ్యాపారస్తుడు ఏం చేశాడు, చక్కగా మెచ్చుకుని, అబ్బా మంచి భలే చెప్పావయ్యా అని చెప్పేసి, ఇదిగో అని చెప్పేసి బిలియన్స్ చెక్ రాసిచ్చాడు. ఇంతకీ నేను చాలా అదృష్టవంతుడివయ్యా, ఇంతకుముందు నూట అరవై రెండు సార్లు వేరే ఏజెంట్స్ వచ్చారు, వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోమ్మన్నాను. ఈరోజు ఏంటో నీ అదృష్టం బాగుంది, పొద్దున్నే లేవగానే మా ఆవిడ ఆశ్చర్యంగా నా చేతికి మంచి చక్కని చిక్కని కాఫీ అందించిందా, అది తాగొచ్చానా, నాకు సెక్రటరీ కొత్తగా వచ్చాడు, వాడు మారడం వలన ఈ రెండు విషయాలు నీకు కలిసి రావడం వలన నా క్యాబిన్కి నువ్వు వచ్చి నీ పాలసీ గురించి వివరించగలిగావు, అలా వివరించడం వలన చక్కగా నీకు ఈ అవకాశం వచ్చిందయ్యా అని అన్నాడంట. అప్పుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, ధన్యవాదాలు సార్, ఆ నూట అరవై రెండు సార్లు కూడా వచ్చింది నేనేనండి అని వెళ్ళిపోయాడంట. మరి దీన్ని బట్టి అర్థమైందేంటి, ప్రయత్నం పదిసార్లైనా వంద సార్లైనా వెయ్యి సార్లైనా మనసు పెట్టి చేస్తే ఫలిస్తుందని అర్థం అన్నమాట. మరి ఇది నేను ఎక్కడో చదివానండి, నా సొంతంగా అయితే చెప్పింది కాదు, నేను కూడా చదివి తెలుసుకుని చెప్పింది, మనసుకు నచ్చి మీకు చెప్పాలనిపించింది. సర్లేండి, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో మొక్కలకి అర్థమై ఉంటుంది కదా. నేను గోమూత్రాన్ని అయితేనే మా నాన్నగారు ఎప్పుడో తెచ్చారండి, అదైతే చాలా రోజుల నుంచి నిల్వ ఉన్నదేలేండి, కొత్తగా తెచ్చింది అయితే కాదు. అదైతే వాటర్లో వేసి ఇలా ఆకుల మీద అయితే వేస్తున్నానండి. మరి మందారం మొక్క ఆకులు ఇవి డల్లగా ఉన్నాయి కదండి, ఇలా వేస్తే బాగుంటుందని మొన్న ఎవరో ఇక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తే విన్నానండి. ఆ చిట్కాను పాటించేసి ఇలా మొక్కలకి అయితేనే అన్నిటికీ కూడా మందారం మొక్కనేంటి అన్నీ బాగుండాలి కదా, అందుకని అన్నిటికీ వేసేసానండి. మరి మనం చెప్పిన మోరల్ స్టోరీ నచ్చితే చక్కగా లైక్ వేసుకోండి, వీడియో నచ్చిందనుకోండి ఇంకొక కామెంట్ ఎట్టేయండి. కొత్త వాళ్ళు అనుకో అబ్బబ్బా మన ఛానల్కి ఇన్వైట్ చేసేస్తున్నానండి. Welcome to Lakshmidevi vlogs అండి. ఇంతవరకు సహనంగా ఓర్పుగా చక్కగా వెయిట్ చేసి వీడియోని చూసినందుకండి చాలా అంటే చాలా ధన్యవాదాలండి. ఉంటాను, బాయ్.